సముద్రం నీళ్ల లోపల వెళ్ళిపోయాను, మునిగిపోయాను. ఈ సూర్య కిరణాలు కూడా నీళ్ల లోపలికి వచ్చింది. నేను కళ్ళు తెరిచి చూసేసరికి
There, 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 see, see, see.
లోపల కిరణాలు కూడా వస్తున్నాయి. నేను ఇలా ఉన్నాను, నాకు నా ముందు సూర్య కిరణాలు, ఈ సూర్య కిరణాలకు అటువైపు ఇక్కడి నుంచి ఇంతవరకు మొహం, యేసుప్రభు మొహం అలా పైకి వచ్చింది నీళ్ళలో. హల్లెలూయా. ఒక్క నిమిషం, ఒక సెకండ్ నాకు అట్నే భయం, అట్నే నాకు తెలియలే. అంటే మనం నీళ్ల లోపల ఇంకో మోహం సడన్ గా చూస్తే మనకి ఎలా అనిపిస్తుంది? మనకు తెలిసిన వాళ్ళని చూస్తే వేరే విషయం, మనల్ని కాపాడడానికి ఎవరో నీళ్ళ దూకారంటే అది వేరే విషయం.
కూడు పుటాని పెదాదివారం.
ఏమీ లేకుండా సడన్ గా సూర్యకిరణాల వెనక ఒక మనిషి పెద్ద పెద్ద కళ్ళతో, ఎంత అసలు ఈ జుట్టు అయితే ఇలా మెరిసిపోతూ దగదగ మెరిసిపోతూ, కింద ఈ ఆయనకున్న ఆ వంకులు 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 జుట్టు, ఆ కింద జుట్టు మాత్రం నీళ్ళలో అలా ఊగుతున్నది ఆయన జుట్టు.
జయసుధ గారు one of my most favourite actress. Actually ఆవిడ సినిమాలు చూస్తూ చిన్నప్పటి నుంచి ఆవిడలాగా సహజ నటి అనిపించుకోవాలి, ఆవిడ చేసిన పాత్రలే చేయాలి అన్నదానికి నాకు ఎంత ఇన్స్పిరేషనో తెలుసా. కానీ జయసుధ గారిని ఇలాంటి టాపిక్లో నేను ఓకే ఆవిడ ప్రభువుని నమ్ముకొని ఉండొచ్చు, దాని గురించి నేనేం అనలేదు. కానీ వాటర్లో కూడా మునిగిపోయి ఉండొచ్చు. ఆ సమయంలో బ్రెయిన్ పనిచేయదు, అప్పుడు మనది హాలూసినేషన్ అవుతుంది. అక్కడ ఎవరు రారు, ఎవరు కాపాడరు. ఖచ్చితంగా మనుషులే కాపాడతారు. మనుషులు భగవంతుడు పంపించిన రూపంలాగా వచ్చి కాపాడతారు తప్ప భగవంతుడు మన కళ్ళకి కనిపించడు. భగవంతుడు మనకు సాక్షాత్కారం కావాలి అంటే కంచర్ల గోపన్నకున్నంత భక్తి ఉండాలి, కాళిదాసుకున్నంత డెడికేషన్ ఉండాలి, అన్నమయ్యకున్నంత ప్రేమ స్వామి మీద ఉంటే తప్ప వాళ్ళకి ఆఖరి క్షణాలలో భగవత్ సాక్షాత్కారం దొరికి వాళ్ళని తీసుకొని అలా వెళ్ళిపోతారు వైకుంఠానికి. అంతే తప్ప ఇలా నీళ్ళల్లో సూర్యకిరణాల మధ్య మోస్ట్లీ అలా వాటర్లో పడిపోయినప్పుడు మనకు భయంతో ఇన్సెక్యూరిటీతో ఒక ఊహలు రావడం సహజమే. కానీ జయసుధ గారు ఇలాంటి టెస్టిమోనీలు చెప్పడం నాకు నిజంగా చాలా బాధగా ఉంది. మొదటిసారిగా ఆవిడని నేను కలిసినప్పుడు కళ్ళల్లో నీళ్ళు పెట్టుకున్నాను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఎంతగానో అభిమానించి ఇన్స్పైర్ అయిన నటి. ఆవిడని అసలు కలవడం, ఆవిడతో మాట్లాడడం, ఆవిడ పక్కన కూర్చోవడం అన్నదే అట్లా ఆనంద బాష్పాలు అసలు నాకు. But anyways, no comments.